ప్రతిరోజు మనం ఆకాశంలో చూసే సూర్యుడు కేవలం వెలుగునిచ్చే గ్రహమా, లేదా మన జీవనయాత్రను నడిపించే దేవుడా? ఒక రోజు ఉంది. ఆ రోజు సూర్యుడు తన రథంపై 7 గుర్రాలతో ఉత్తరాయణం వైపు ప్రయాణం మొదలుపెట్టాడు. ఆ రోజే రథసప్తమి. మాఘమాసంలో శుక్లపక్ష సప్తమి నాడు వచ్చే రథసప్తమి సూర్యభగవానుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజునే సూర్యుడు తన 7 గుర్రాలతో కూడిన రథంపై ఉత్తర దిశగా ప్రయాణం ప్రారంభించాడని పురాణాలు చెబుతున్నాయి. ఆ 7 గుర్రాలు ఏంటంటే వారం రోజులు, ప్రకృతిలోని 7 రంగులు మరియు మన శరీరంలోని 7 చక్రాలకు ప్రతీకలు. అందుకే రథసప్తమి అంటే కేవలం పండుగ కాదు, ఇది శరీరం, మనసు, ఆత్మ మూడింటికి ఒక శుద్ధి దినం. ఈరోజు తెల్లవారుజామునే అరుణోదయ స్నానం చేసి, ఆ అరుణోదయ స్నానం చేసేటప్పుడు కూడా మన తలపైన జిల్లేడు ఆకులు, కుదిరితే రేగు పండ్లు కూడా పెట్టుకొని స్నానం చేస్తే మన 7 జన్మాల పాపాలు కూడా హరిస్తాయని ఒక నానుడి ఉంది. శాస్త్రీయంగా చెప్పాలంటే ఈ సమయంలో సూర్యకిరణాలు మన శరీరానికి అత్యంత మేలు చేస్తాయి. ఆధ్యాత్మికంగా చూస్తే ఈరోజు సూర్యునికి నీరు, పువ్వులు, అక్షింతలు సమర్పించి ఆర్ఘ్యం ఇచ్చిన వారికి పాపక్షయం కలుగుతుందని శాస్త్రాలు చెబుతాయి. అందుకే పెద్దలు ఏమన్నారంటే రథసప్తమి మకర సంక్రాంతితో సమానమైన పుణ్యఫలం ఇస్తుంది అని అన్నారు. ఈ రోజున కుదిరితే సూర్య నమస్కారాలు చేయండి, ఇంకా దానాలు కూడా చేయండి. ఇంకా కుదిరితే సూర్యగాయత్రి మంత్రాన్ని కూడా జపించండి. ఈ రథసప్తమి నాడు కుదిరితే అన్నీ, లేకపోతే పైన చెప్పిన కొన్నైనా పాటించి మనమందరం సూర్యభగవానుని కృపకు పాత్రులవుదాం. ఇలాంటి మరిన్ని భక్తి కథల కోసం మా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget to like, share and comment. అడ్వాన్స్గా మీ అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు.